జులై ఇరవై ఒకటి గురు పౌర్ణమి చాలా శక్తివంతమైందండి. పౌర్ణమి పూజా విధానం హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణమి ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం, గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమి చాలా శక్తివంతమైంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. ఈ ఏడాది జులై ఇరవై ఒకటిన ఆదివారం నాడు గురు పౌర్ణమి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శ్రీహరికి అంకితం ఇవ్వబడిందండి. ఈ ఏడాది గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, ప్రీతి యోగం వంటి శుభయోగాలు వచ్చాయండి. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాలలో మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలు కనుక పాటించినట్లయితే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చండి. ఈ పౌర్ణమి రోజున చేసేటువంటి పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి పండితులు అంటున్నారు. అయితే పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూర్ణమి రోజు పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షంతలు చేతిలోనికి తీసుకుని దేవునికి మీ కోరిక చెప్పుకుంటూ దేవునికి నమస్కారం అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. అక్షంత తర్వాత అక్షంతలను మీ తలపైన వేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీ పైన దేవతల ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజున చేసేటువంటి పూజలో తులసాకులను తప్పనిసరిగా యూజ్ చేసుకోవాలి. లేదంటే మీరు చేసేటువంటి పూజ అసంపూర్ణంగా మారిపోతుంది అని చెప్పవచ్చు. గురు పౌర్ణమి రోజున ఇంటిలో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని వంద నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజు పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిదండి. చివరిగా మునికి హారతిని ఇచ్చి పూజను ముగించాలి. గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం వెలుగుతుందో, దీపం పెట్టి పూజిస్తారో ఆ ఇంట్లో ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అలాగే పౌర్ణమి రోజున వచ్చేటువంటి చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరాన్ని మీద పడినప్పుడు మీకున్నటువంటి దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టంగా వరిస్తుందని చెప్పవచ్చు. పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూడండి. చంద్రుణ్ణి చూస్తూ మీ మనసులో ఉన్నటువంటి కోరికను ఏదైనా సరే చెప్తే అను మనసులో కోరికను చెప్పుకొని స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకుని వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజున మీ దగ్గర ఉన్న దేవాలయాలకి వెళ్ళి గుడిలో దేవునికి దర్శించుకొని పండితుల ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ గురు పౌర్ణమి రోజున పసుపు రంగు దుస్తులను కానీ తెలుపు రంగు దుస్తులను కానీ ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే అలాగే ఎరుపు రంగు దుస్తులు కూడా వీటిలో ఏదైనా ధరించవచ్చు. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. ఈరోజు ఉదయం పూజ చేసేట మళ్ళీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలండి. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళం ముగ్గులను వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేయడం వల్ల అష్టదళ ముగ్గులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళం ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. అందువలన ఈ విధంగా చేయండి. అలాగే ఈ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారంట. గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగానది స్నానం చేసేసి మహావిష్ణువును పూజిస్తారంట. కాబట్టి మనం చేసేటువంటి పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే చాలా మంచిదండి. పాపాలన్నీ వినాశనమై స్వర్గ లోక ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నది స్నానం చేయడానికి, నదులు స్నానం చేయడానికి ప్రయత్నించండి. అదే అవకాశం లేకపోతే మీరు ఇంట్లోనే చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లు చెప్పుకుంటూ మీ ఇంట్లో తల స్నానం మీ ఇంట్లో స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా చేసినా సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఏంటంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర అస్సలు లేవకూడదండి. అలాగే ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది వెంటాడుతుంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుందండి. గురు పౌర్ణమి వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వలన కూడా విశేష ప్రయోజనాలన్నీ లభిస్తాయి. ఈ పవిత్రమైనటువంటి గురు పౌర్ణమి రోజున శనగల మిఠాయిలను పసుపు రంగు వస్త్రాలను ఇలా మీ తాహతను బట్టి దానం చేయడానికి ప్రయత్నించండి. గురు పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం ఫలితం అనేది లభిస్తుందండి. వీలైతే మీరు ఈరోజు దేవునికి నైవేద్యంగా శనగలను, గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలను పెట్టండి. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదని చెప్పి కొంతమంది బాధపడుతూ ఎల్లప్పుడూ ఉంటారు. ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును తీసుకొని ఇంటిలో ఎక్కడైనా ఒక మూలన పెట్టండి. పౌర్ణమి ముగిసిన తర్వాత ఈ రోజున ఉప్పును పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో కూడా త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టడానికి ప్రయత్నించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.